సో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క మూవీలో NBK 111 నుంచి ఒక చిన్న అప్డేట్ అనేది వచ్చింది. అదే కాకుండా NBK Balakrishna గారి తనయుడు ఎవరైతే ఉన్నారో మోక్షజ్ఞ తన కొడుకు, సో ఏ మూవీలో కనిపించబోతున్నాడు క్లియర్లీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మళ్ళీ వచ్చి ఆదిత్య 369 అని చెప్పి ఈయన పాత సినిమా ఒకటి ఉంది, దాని గురించి కూడా ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఆదిత్య 999 మీద పిలుస్తున్నారు అనమాట ప్రస్తుతానికి. ఈ ప్రాజెక్టు కూడా బాలకృష్ణ గారు చేస్తున్నారనమాట. సో ఫస్ట్ NBK 111 వచ్చి తర్వాత ఆదిత్య 999 అంటే 369 పాతకాలపు సినిమా. సో దాన్ని ఆధారంగా తీస్తున్నారనమాట ఈ యొక్క మూవీ అనేది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. సో దీనికి సంబంధించి ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి అంటే దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి, మళ్ళీ వచ్చి akhanda 2 Day 27 అనేది ఇప్పుడు గడుస్తుంది కాబట్టి సో కలెక్షన్ ఎంతవరకు సంపాదించింది, వరల్డ్ వైడ్, షేరు, నెట్, ఓవర్సీస్, మళ్ళీ వచ్చి ఎక్సెట్రా ఎక్సెట్రా. ఏ ఓటీటీలోకి రిలీజ్ ఆల్రెడీ చెప్పేశాను. సో నెట్ఫ్లిక్స్లోకి రిలీజ్ అవుతుంది ఆల్రెడీ చెప్పేశాను. సో దాన్ని వదిలేండి. సో వీటి గురించి పూర్తిగా మాట్లాడుకుందామండి. సో ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే మోక్షజ్ఞ దిగుతున్నాడు అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఫస్ట్ అది చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మోక్షజ్ఞ మన బాలకృష్ణ గారి కొడుకు ఏ మూవీలో కనిపించబోతున్నాడు అని తెలిసే ముందు ఫస్ట్ NBK 111 movie ఉంది. సో ఈ మూవీ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ మూవీలో బాలకృష్ణ గారు డబల్ రోల్లో కనిపిస్తున్నాడు అని చెప్పి ఒక రూమర్గా మిగిలింది. అది ఎంతవరకు నిజమో కాదో తెలియట్లేదు. కానీ ఈ మూవీ గురించి కొన్ని కొన్ని హాట్ టాపిక్స్ అయితే బయటకు వస్తున్నాయి అనమాట. చాలా రోజుల నుంచి ఈ యొక్క మూవీ చేస్తున్నాము అని చెప్పి గోపీచంద్ మలినేని అధికారికంగా ప్రకటించారు. ఆ యొక్క పోస్టర్ కూడా మీకు తెలిసిందే, చూసే ఉంటారు అనమాట. అసలు విషయం ఏంటంటే ముందుగా దీనికి ఒక స్టోరీ అనుకున్నారనమాట. ఓకేనా, ఒక స్టోరీ అనుకొని ఏం చేశారంటే వాళ్ళు తర్వాత కొన్ని రోజులకి స్టోరీని మార్చేశారనమాట. మళ్ళీ ఒక హిస్టారికల్ స్టోరీ అనుకున్నారు, ఒక లవ్ స్టోరీ అనుకున్నారు, ఒక పొలిటికల్ స్టోరీ అనుకున్నారు, ఒక ఇండియానికి సంబంధించిన మిలిటరీ స్టోరీ అనుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి నార్మల్గా ఒక కుటుంబం స్టోరీ అనుకున్నారు అనమాట. అసలు ఈ స్టోరీ అనేది ఎటు పోతుంది ఎటు వస్తుందని అనేది తెలియట్లేదు అనమాట. నేను చాలా రోజుల నుంచి చెప్దాం అనుకున్నా ఈ విషయం, 2 రిలీజ్ అవ్వలేదన్నమాట. సో బాలకృష్ణ గారి మీద ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట నేను అది పనిగా. సో దీని పరంగా ఇప్పుడు ప్రస్తుతానికి కమర్షియల్గా వస్తుందని చెప్పి రూమర్గా వస్తుంది, నేనైతే డిక్లేర్ చేయట్లేదు. అసలు ఈ యొక్క స్టోరీ అనేది ఎటు పోతుందో ఎటు వస్తుందో తెలియట్లేదు అనమాట. ఎందుకంటే బాలకృష్ణ గారు ఒక లీడర్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయనకి తగ్గట్టుగా ఈ యొక్క మూవీ అనేది ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది. ఇది ఒక కుటుంబంగా తీసుకొని వస్తాడా లేదా ఒక న్యాచురల్గా తీయాలనుకుంటున్నాడా అని అనేది తెలియట్లేదు. ఏది డిక్లేర్ చేయలేరు కదా, ఇప్పుడు దాకా. సో akhanda 2 అంటే నార్మల్గా తెలిసిందే, దాని సీక్వెల్ కాబట్టి స్టోరీ ఇలా ఉండబోతుంది అని చెప్పి మూవీ రిలీజ్ అవ్వకముందే మనకు ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు NBK 111 అనేది డబల్ రోల్లో కనిపిస్తున్నాడు అని చెప్పి ఒక రూమర్ అయితే ఉంది. ఈ స్టోరీని ఏ రకంగా తీసుకున్నారంటే వీళ్ళు అబ్బా ఎందుకులే మరీ అన్యాయం చేసేస్తున్నారు. నాకు అసలు ఏ విధంగా ఉందంటే ఆ విధంగా ఉందన్నమాట. ఫస్ట్లో హిస్టారికల్, తర్వాత కుటుంబం, తర్వాత పొలిటికల్, ఏదేదో ఎక్సెట్రా ఎక్సెట్రా అనుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కమర్షియల్ అనుకున్నారు అనమాట. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటో తెలియట్లేదు కదా. నెక్స్ట్ వచ్చి మన మోక్షజ్ఞ ఎవరైతే ఉన్నారో మన బాలకృష్ణ గారి కొడుకు, సో అతను ఒక మూవీలో కనిపించబోతున్నాడు. దాని అప్డేట్ ఏంటి అని చెప్పి పూర్తిగా చెప్తానమాట, ఎవరూ మిస్ చేయదు. ఇక చూసుకున్నట్లయితే akhanda 2 Day 27 అనేది గడుస్తుంది కాబట్టి ప్రస్తుతానికి. సో ఈ యొక్క డే 27 అనేది ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేయంగానే ఈ యొక్క లైవ్ డేట్ అనేది మారిపోతుందండి, ఓకేనా. సో ఇప్పుడు ప్రస్తుతానికి 3 లక్షలు అయితే సంపాదించింది అనమాట, ఓకేనా. డే 26 వచ్చి 17 లక్షలు సంపాదించిందండి, ఓకేనా. 17 లక్షలు సంపాదించింది అనమాట ప్రస్తుతానికి. అది మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే వచ్చింది, కర్ణాటక సైడ్ రాలేదు, తమిళనాడు సైడ్ రాలేదు, మలయాళం సైడ్ రాలేదన్నమాట, హిందీ సైడ్ రాలేదన్నమాట. నేను ముందే చెప్తున్నా, ఓకేనా. డే 16th నుంచి అండి, డే 16th నుంచి ఈ యొక్క మూవీకి తమిళనాడు సైడు, మళ్ళీ వచ్చి కర్ణాటక సైడు, ఇటు సైడ్ నుంచి అయితే రాలేదన్నమాట. ఫస్ట్ డే నుంచి 14th day వరకు వచ్చాయి కలెక్షన్స్ అనేటివి హిందీలో తమిళ్లో, హిందీలో తమిళ్లో. హిందీలో 1 లక్ష అయితే తమిళ్లో 1 లక్ష అనమాట. హిందీలో 2 లక్షలు అయితే తమిళ్లో 1 లక్ష అనమాట. హిందీలో 3 లక్షలు అయితే తమిళ్లో 1 లక్ష అనమాట. హిందీలో 4 లక్షలు అయితే తమిళ్లో 3 లక్షలు అనమాట. ఈ విధంగా వచ్చాయన్నమాట. ఈ విధంగా వచ్చాయండి డే 14th వరకు. డే 14th నుంచి తర్వాత 15th వరకు ఇప్పటి వరకు డే 27 అనేది ఇంతవరకు రాలేదన్నమాట, ఓకేనా. మనం ఉన్నది ఉన్నట్టే చెప్పాలండి, లేనిది మనం క్రియేట్ చేసి మనం బాలయ్య బాబు గారి ఫ్యాన్స్కి ఆనందాన్ని ఉద్రేకాన్ని మనం ఇవ్వలేమన్నమాట, ఓకేనా. అక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటేనే మనకు చాలా మంచిది. నేను ఎటువంటి వ్యక్తిగతంగా ఏమీ చూపించలేదండి. సో ఇది రియల్ కలెక్షన్ అన్నమాట. సో ఇక చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్గా ఈ యొక్క మూవీ అనేది వరల్డ్ వైడ్ దీని గ్రాస్ వచ్చి akhanda 2 gross వచ్చి 123 కోట్ల 40 లక్షలు అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే. అలాగే ఓవర్సీస్లో వచ్చి 12 కోట్ల 40 లక్షలు అనమాట. ఈ యొక్క 12 కోట్ల 40 లక్షలు ఎలా పెరిగిందంటే మొన్న సండే పెరిగింది. అప్పటి వరకు 12 కోట్ల 30 లక్షలు ఉండింది, ఓకేనా. ఇప్పుడు 12 కోట్ల 40 లక్షలు పెరిగింది అనమాట. ఇది ఓవర్సీస్ అనమాట. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే 110 కోట్ల 35 లక్షలు అయితే ఉందన్నమాట ప్రస్తుతానికి. షేర్లో సీడీలో చూసుకున్నట్లయితే దీనికి 100 కోట్లకు పైగానే వచ్చిందని చెప్పి చెప్తున్నారు. నేను అది నేను చెప్పలేకున్నాను అనమాట. సో విషయం ఏంటంటే లాస్ట్లో చెప్తానండి షేరు ఎంత వచ్చింది ఏంటని. ఎవరేమనుకున్నా మనం ఏం చేయలేం కదా. సో ఇప్పుడు చిరంజీవి గారి మూవీ వస్తుంది. చిరంజీవి గారి మూవీ కూడా ఉన్నదన్నట్టు చెప్పుకుంటేనే కదండి. ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ చూస్తున్నట్లయితే వాళ్ళకి ఒక పాయింట్ అనేది అర్థమవుతుంది అనమాట. ఒక అబ్బాయి నిన్న కామెంట్ పెట్టాడు. ఏమని పెట్టాడంటే, ప్రతిరోజు నా వీడియో చూస్తున్నాడు అబ్బాయి, నాకు తెలుసు. నా బ్రో నీకు నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఒకటి చెప్తున్నా బాగా గుర్తుపెట్టుకో బ్రో. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ ఏం కాదు. నువ్వు ప్రతిరోజు నా వీడియో చూస్తున్నావు, ఓకేనా? ప్రతిరోజు చూస్తున్నావు. అలాంటిది నేను నిన్ను పోగొట్టుకోలేను. అది మటుకు జీవితాంతం మనసులోనే పెట్టేసుకో. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి బ్రో. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే, నేను చిరంజీవి గారిని తక్కువ చేయలేదు, బాలకృష్ణ గారిని తక్కువ చేయలేదు. ఇద్దరిని ఈక్వల్ చేస్తున్నాను అనమాట ప్రస్తుతానికి, ఓకేనా? ఇద్దరిని ఈక్వల్ చేస్తున్నాను. తెలుగు ఇండస్ట్రీకి బాసులకే బాసు మన చిరంజీవి గారే. పొలిటికల్గా ఆయన ఏ లీడర్ పొజిషన్లో ఉన్నాడో, ఎక్కడున్నాడో ఆయన అక్కడ లీడర్ అనమాట, బాసులకే బాస్ అనమాట. ఇక్కడ నేను ఎవరిని తక్కువ అంచనా వేయట్లేదు, కానీ మనోభావాలు దెబ్బతింటున్నాయన్నమాట. ఇక్కడ ఎవరిని తక్కువ చేయాలి, ఎవరిని ఎక్కువ చేయాలో తెలియట్లేదు. ఏదైనా మాట్లాడాలన్న భయం వేస్తుంది. ఒరే బాబు, వీళ్ళు కామెంట్లో ఏం పెడతారా నాయన, బాలకృష్ణ గారి గురించి మాట్లాడితే, చిరంజీవి గారి గురించి మాట్లాడితే అని చెప్పి భయం వేస్తుంది అనమాట మాట్లాడాలంటే. మనం దాన్ని సీరియస్గా తీసుకోకూడదు. వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా నేను ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడలేదు అనమాట. అదనమాట, అర్థం చేసుకోవాలి. మనిషిని అర్థం చేసుకుంటే ఒక ఇది అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే మోక్షజ్ఞ బాలకృష్ణ గారి కొడుకు ఒక మూవీలో కనిపిస్తున్నారు. ఆదిత్య 369 అని చెప్పి ఇంతకు ముందు పాత సినిమా వచ్చింది బాలకృష్ణ గారిది. సో అది టైం ట్రావెల్ సినిమా అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఆదిత్య 999 అనే మూవీ అంటే దానికి సీక్వెల్ గా వస్తుంది అనమాట. సీక్వెల్ అంటే సీక్వెల్ కాదు అది. సో ఆ రేంజ్ లో ఉండబోతుంది ఈ యొక్క మూవీ అనేది. కృష్ణ దేవరాయలు, ఆదివాసులు, మళ్ళీ వచ్చే అధునాతన టెక్నాలజీ, హాలీవుడ్ వాళ్ళు కూడా తీరా ఆ విధంగా మూవీని. అధునాతన టెక్నాలజీ, పేదరికం, రిచ్ గా ఉండే వాళ్ళు, అబ్బా ఎన్నో రకాలుగా తీశాడు అబ్బా బాలకృష్ణ గారు నిజంగా అప్పట్లోనే. అది కానీ ఇప్పుడు కానీ రిలీజ్ అయ్యి ఉంటే బా వేరే లెవెల్లో ఉండుండి అసలు. దాన్ని రీ రిలీజ్ చేస్తే బాగుండు ఆ మూవీని. ఎక్కడ బోర్ అనిపిదబ్బా. ఆ మిషన్ వాళ్ళు మిషన్ ఎక్కి వెళ్ళిపోతారు కదా, ఎక్కడ బోర్ అనిపిదు. సో ఆ యొక్క కాన్సెప్ట్ తీసుకొని ఈ మూవీని తీసుకొని వస్తున్నారు అనమాట, ఆదిత్య 999 అని. సో ఈ యొక్క మూవీలో మన మోక్షజ్ఞ కనిపిస్తున్నాడు అనమాట. అది చిన్నప్పుడు గెటప్ అనుకుంటా బాలకృష్ణ గారికి. సో దీంట్లో రకరకాల గెటప్లు ఉంటాయి. ఈ యొక్క సినిమాలో 3-4 గెటప్లు ఉంటాయండి బాలకృష్ణ గారిది, ఓకేనా? సో మన మోక్షజ్ఞ కూడా ఉంటాడు. సరైన యాక్షన్ సీన్ అనేది కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఉంటుందని నేను చెప్పట్లేదు, అంటే డిక్లేర్ చేయట్లేదు, జస్ట్ అనుకోండి ప్రస్తుతానికి అప్డేట్ అయితే వచ్చింది ఉంటుందని. సో అదనమాట. ఇక ఈ యొక్క మూవీ గురించి ఇంకా సస్పెన్స్ అనేటివి ఉన్నాయి.
అప్డేట్స్ అనేటివి ఇంకా రాలేదు. ప్రస్తుతానికి ఈ యొక్క మూవీ 111 NBK 111 movie అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వైరల్ అవుతుంది అనమాట ప్రస్తుతానికి. సో దాన్ని లీడ్లోకి తీసుకున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మన అఖండ 3 వస్తుంది. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. ఆదిత్య 999లో మన మోక్షజ్ఞ ఎంట్రీ అయితే అవుతున్నాడు అనమాట. చాలా రకాలుగా ఇంతకు ముందు ఆయన సినిమా తీయడం అనేది జరిగింది. సగం తీశాడు, సగం ఆపేశాడు. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ నిరాశపడ్డారు. అబ్బో ఎన్నెన్నో జరిగాయి అసలు మోక్షజ్ఞ విషయంలో. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ బా ఇంకా రాడబ్బా, ఎందుకు వదిలేద్దాం, మోక్షజ్ఞ ఎందుకు వస్తాడు, ఇంకా వాళ్ళ బాలకృష్ణ గారు ఎందుకు రానిస్తాడు, సో ఆయనకు తగ్గ క్యారెక్టర్, ఆయనకు తగ్గ మూవీ అనేది ఉండాలి కదా, ఎందుకు వస్తుంది. లవ్ స్టోరీ గీ స్టోరీ అంటే బాలకృష్ణ గారు ఒప్పుకోరు, బాలకృష్ణ గారు ఒప్పుకోరు, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే తన కొడుకు కాబట్టి. మోహన్ బాబు ఎలాగా, మోహన్ బాబు గారు ఎలాగా, సో అలాగే అనమాట. అంతకు మించి మన బాలకృష్ణ గారు లవ్ స్టోరీ అవన్నీ ఏమీ ఒప్పుకోడు, కానీ తన తనయుడికి సో ఓన్లీ సమాజానికి ఉపయోగపడే క్యారెక్టర్లు చేయమంటాడు ఖచ్చితంగా. సో మరి ఏం జరిగిందో ఏమో తెలీదు, దాని గురించి కూడా అప్డేట్ ఇస్తానండి ఖచ్చితంగా. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ సో బాలకృష్ణ గారి కొడుకు విషయంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. చూద్దాం ఈ యొక్క NBK 111 movie వచ్చి ఆడాలి. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఆ మూవీ ఆడిన తర్వాత ఈ యొక్క ఆదిత్య 369 నెక్స్ట్ NBK 111 తర్వాత వచ్చి రైతు పొలిటికల్ లీడర్గా వస్తుంది, ఒక రైతు పరంగా వస్తుంది, సమాజానికి ఉపయోగపడే సినిమా అనమాట. బ్లాక్ బస్టర్ హిట్ అది. Akhanda 3 next blockbuster hit అది, ఓకేనా. ఈ యొక్క ఆదిత్య 999 బ్లాక్ బస్టర్ హిట్, మూడు ఉన్నాయి బ్లాక్ బస్టర్ హిట్లు, ఖచ్చితంగా హిట్ ఇవి మూడు. మీకు తెలుసో తెలీదు. ఈ NBK 111 movie మీద నాకు అంత నమ్మకం లేదు, కానీ ఈ యొక్క మూవీ 3 మూవీస్ అనేటివి వరుసగా హిట్ కొట్టేస్తాయండి ఖచ్చితంగా, కన్ఫర్మ్డ్ అది. సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా, బాయ్.